రాంబాబు గారికి, అలాగే మనకి ఇక్కడ పాల్గొన్నటువంటి రైతు సంఘాల అలాగే కార్మిక సంఘాల నాయకులకి, ముఖ్యంగా ఈ సంఘీభావ సభలో దీక్షలో ఈరోజు కిసాన్ ఎస్కేఎం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా తీసుకోవటం చాలా సంతోషం. ఈరోజు ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి మన రాష్ట్ర ఎస్కేఎం నాయకులు నల్లమల వెంకటేశ్వర గారు ప్రత్యక్షంగా ఆ ఢిల్లీ దీక్ష ప్రారంభం కానుంచి ప్రత్యక్షంగా ఆడ జరిగేటువంటి అన్నీ కూడా తన స్వయంగా ఉండి మనకి అన్నీ వివరించి మన ఢిల్లీ నుంచి గల్లీ దాకా భవిష్యత్తులో సింగ్ గారు ఏదైనా ప్రాణహాని జరిగితే ఏ దేశంలో పరిపాలించే బీజేపీ నరేంద్ర మోడీ పాలనకు తీవ్రమైనటువంటి రైతాంగ వ్యతిరేక విధానాలు, రైతాంగ ఉద్యమం బలోపేతం కాబోద్దనేటువంటి విషయం మనకు చెప్పడం. నిజంగా మనం ఢిల్లీలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇప్పుడు మన తెలంగాణలో కానీ ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో కానీ చూసుకుంటే మనం సంఘాలనే పరిమితం అయ్యాం. కానీ రైతాంగానికి కింది స్థాయిలో ఈ యొక్క ఉద్యమం, ఈ యొక్క త్యాగం, ఈ రకమైనటువంటి పోరాటాన్ని ఇంకా లోతుగా తీసుకెళ్లే దాంట్లో చాలా వెనుకున్నాం అనేటువంటి విషయం అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇవాళ ఎన్వి గారు చెప్తున్నటువంటి విషయాలు చూస్తూ ఉంటే మనం ఢిల్లీ దాకా పోకపోయినా అక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్ని మనం రోజు అప్డేట్ ద్వారా, మనం పత్రికల ద్వారా, మనం కార్యక్రమాల ద్వారా ప్రజలకు, రైతాంగానికి, కార్మిక వర్గానికి వివరించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ రంగం పరిస్థితి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పాలవుతున్నటువంటి విషయం మనం గత ఆయన అధికారంలో వచ్చిన నుంచి చూస్తూ ఉన్నాం. ఆయన వ్యవసాయ రంగం మీద ఉన్నటువంటి ఏ రకమైనటువంటి కుట్ర ఆయన రోజు నిరంతరం అవలంబిస్తున్నటువంటి విషయం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. దీనికి పంజాబ్, హర్యానా రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో నిరంతరం చేస్తున్నటువంటి పోరాటాల్లో అనేక మంది అమరవీరులు అయ్యారు. కానీ ఈనాడు ఇవాళ రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే వరకు మేము ఊరుకునేది లేదని చెప్పేసి ప్రాణ త్యాగాలకు సిద్ధపడి ఇవాళ ఢిల్లీలో ఒక అమర నిరాహార దీక్షలు జరుగుతున్నాయంటే ఇది మనందరినీ ఒక రకంగా మరి ఆందోళనకు గురి చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే ఇవాళ రైతాంగ ఉద్యమాన్ని మరింత ముందు బలోపేతం చేసుకొని మరింత పటిష్టమైనటువంటి ఉద్యమంగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దీని ద్వారా ఇవాళ నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. ఇవాళ మనకు తెలుసు, ఇప్పుడు అన్ని విషయాలు రమేష్ గారు కానీ, రాంబాబు గారు కానీ, ఎన్వి గారు కానీ వివరించారు. ఇదంతా మన విషయాలు మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. మన ముందున్నటువంటి కర్తవ్యం ఇవాళ ఈ సంఘీభావం కాదు, ఏదైనా ఢిల్లీలో జరగరాని జరగరాని ఘటన జరిగితే ఈ దేశవ్యాప్తంగా మనం రైతాంగాన్ని సమీకరించి ఈ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు మనం సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంఘీభావం దీక్ష ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఖమ్మం జరిగే ఖమ్మం జిల్లాలో జరిగేటువంటి సంఘీభావ దీక్ష ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ భవిష్యత్తులో రైతాంగం పట్ల వ్యవహరిస్తున్న తీరుని మానుకోకపోతే, విరమించుకోకపోతే తీవ్రమైనటువంటి ప్రతిఘటనలు ఉంటాయనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా తెలియజేయాలి. తెలియజేస్తూ మరి భవిష్యత్తులో మరి ఇక ఢిల్లీలో జరిగేటువంటి ఉద్యమే కాదు, మనం మరింత గ్రామీణ ప్రాంతంలో రైతాంగాన్ని ఉద్యమంలో తీసుకురావడానికి, గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవటానికి మనం చేయాల్సినటువంటి అవసరం చాలా ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా, ఎందుకంటే మనం రైతు సంఘంగా, రైతు బాధ్యులుగా మనం ఉన్నాం. కానీ ఈ రైతు సంఘం, కార్మిక సంఘాలు ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఎక్కువగా నిరంతరం తన పనుల మీద ఉంటా ఉన్నారు. రాంట్రా బాబు, ఇవాళ రైతులు సమస్యలు ఎదుర్కోపోతా ఉన్నాం, తీవ్రమైన ఇబ్బంది రాబోతా ఉంది అనేటువంటి విషయం వారికి గుర్తు చేస్తూ ఉంటే వాళ్ళ పనులలో నిగ్రమై ఉద్యమాల్లో కొంచెం తక్కువగా ఉంటున్నారు. కానీ ఇవాళ ఇందాక ఎన్వి గారు చెప్తా ఉన్నారు, ఆయన సింగ్ గారు చనిపోతే మరొక సింగ్ గారు మరి తయారైనారు. ఈ త్యాగాల ఉద్యమంగా, త్యాగాల మరి దీక్షగా కొనసాగిపోతా ఉంది. దీని పరిణామాన్ని మనం మనం గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇందాక ఎన్వి గారు చెప్తా ఉంటే నాకు అనిపిస్తా ఉంది. ఢిల్లీలో గనక నిజంగా సింగ్ గారికి ప్రాణాలకి హాని జరిగితే ఈ దేశంలో మరి రైతాంగం రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఉంది. రోడ్డెక్కి నరేంద్ర మోడీని మరి ఎక్కడా తిరగనీయకుండా నిలదీయాల్సినటువంటి రైతాంగ ఉద్యమం ఆ రకంగా రాబోతుంది అనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఆ రకమైనటువంటి ప్రయాణం ఖచ్చితంగా కొనసాగిద్దని నేను మరి నమ్ముతూ, మరి ఆ రకమైన ఉద్యమానికి మా వైపు నుంచి కూడా బలమైనటువంటి శక్తివంతమైనటువంటి పోరాటానికి మేము సిద్ధమవుతామని, సమాయత్తం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ శిబిరంలో పాల్గొన్నటువంటి రైతు సంఘ నాయకులు, అట్లాగే కార్మిక సంఘ నాయకులు అందరికీ కూడా పేరు పేరున మరి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.